ఆదరించండి, అండగా ఉండి darshi నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, బూచేపల్లి నందిని తెలిపారు. బుధవారం darshi పట్టణంలోని లంకోజనపల్లి రోడ్డులోని గల 10వ వార్డులో మన ఊరికి మన శివన్న కార్యక్రమంలో భాగంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనంగా బూచేపల్లి కుటుంబానికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ మాట్లాడుతూ దర్శిలో మా గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, నియోజకవర్గం ప్రజలు ఆదరించండి, అండగా నిలబడి దర్శిని అభివృద్ధి చేస్తానని ఆయన అన్నారు. గతంలో 20 సంవత్సరాల నుండి బూచేపల్లి కుటుంబం darshi నియోజకవర్గంలో ఎన్నో సేవ కార్యక్రమాలను చేపట్టి పేద ప్రజలకు, darshi నియోజకవర్గానికి అండగా నిలబడుతూ ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేస్తూ మరల జగనన్న ఆధ్వర్యంలో darshi నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి అవకాశం వచ్చిందని, అదేవిధంగా అభివృద్ధి చేస్తానని బూచేపల్లి కుటుంబాన్ని గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు వెన్నపూస వెంకటరెడ్డి, కర్ణభాస్కర్ రెడ్డి, చంద్రగిరి గురువారెడ్డి, ఎర్రమల మధుసూదన్ రెడ్డి, వెన్నపూస బాపిరెడ్డి, చెరుకూరి జగన్, పాషం జయసింహ, బూచేపల్లి అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.